రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను ప్రకటించింది. తెలంగాణ నుంచి వైద్య విభాగంలో ఏఐజీ హాస్పిటల్ చైర్మన్ దువ్వూరి నాగేశ్వర్ రెడ్డిని పద్మ విభూషణ్ కు ఎంపిక చేశారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కళల విభాగం నటుడు నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ ప్రకటించారు. ప్రజా వ్యవహారాల విభాగంలో తెలంగాణ నుంచి మందకృష్ణ మాదిగ పద్మశ్రీ అందుకోనున్నారు. కళల విభాగంలో ఆంధ్రప్రదేశ్ నుంచి మడుగుల నాగఫణి శర్మకు పద్మశ్రీ ప్రకటించారు. సాహిత్యం, విద్యా విభాగాల్లో కేఎల్ కృష్ణను పద్మశ్రీ ఎంపిక చేశారు. కళల విభాగంలోనే ఆంధ్రప్రదేశ్ కు చెందిన మిరియాల అప్పారావుకు మరణానంతరం పద్మశ్రీ అవార్డు ప్రకటించారు. సాహిత్యం, విద్యా విభాగంలో ఏపీకి చెందిన వాడిరాజు రాఘవేంద్రాచార్య పంచముఖి పద్మశ్రీ అందుకోనున్నారు. ఇటీవలే మరణించిన ప్రముఖ దర్శకుడు ఎంపీవి వాసుదేవు నాయక్ కు కేరళ నుంచి సాహిత్యం, విద్యా విభాగాల్లో padma vibhushan ప్రకటించింది కేంద్రం. సీనియర్ హీరోయిన్ Shobhana, తమిళ నటుడు విజయ్ కి కేంద్రం పద్మ భూషణ్ అవార్డు ప్రకటించింది. కన్నడ నటుడు అనంత్ నాగ్ ను కళల విభాగంలో పద్మభూషణ్ కు ఎంపిక చేసింది. బీహార్ బీజేపీ నేత సునీల్ కుమార్ మోదీకి మరణానంతరం ప్రజా వ్యవహారాల విభాగంలో పద్మభూషణ్ ప్రకటించింది. క్రీడా విభాగంలో హాకీ మాజీ క్రీడాకారుడు పిఆర్ శ్రీజేష్ కు పద్మభూషణ్, మాజీ క్రికెటర్ రవిచంద్రన్ అశ్విన్ కు పద్మశ్రీ ప్రకటించింది. మొత్తం ఏడుగురికి padma vibhushan ప్రకటించింది కేంద్రం. పంతొమ్మిది మంది పద్మభూషణ్ కు ఎంపిక చేసింది. నూట పదమూడు మందికి వివిధ విభాగాల్లో పద్మశ్రీ ప్రకటించింది. ఇరవై మూడు మంది మహిళలకు పద్మ అవార్డులు లభించాయి. పదమూడు మందికి మరణానంతరం అవార్డులు ప్రకటించింది.